ఆదేశాలు. మళ్ళీ బ్యూరోక్రాట్స్ వైపు చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు తన పాత స్టైల్నే మళ్ళీ కొనసాగిస్తున్నారా?
ఇంకా ఇది పూర్తిగా కదా చంద్రబాబు జీ ఫోర్ జీరో కదా. ఇప్పుడు ఈ ఫోర్ జీరో వచ్చిన తర్వాత విజన్ పోయి ఫోర్ పీ పెట్టారు, రకరకాలవన్నీ కూడా పెట్టారు.
ఉమ్.
కానీ క్లాస్ అంటారా, క్లాస్ పీకడం ఇదంతా ఆయనకు బాగా అలవాటు కదా. ఒకసారి చంద్రబాబు నాయుడు అప్పుడు ఆసనాలు శిక్షణలు అన్నీ ఇప్పించేవాళ్ళు.
అవును.
బివి పట్టాభిరామ్తో చెప్పించారంట, కొద్దిసేపట్లో ఐదు నిమిషాల్లో అరగంట మ్యాటర్ చెప్పడం ఎట్లా అని పట్టాభిరామ్ సహజ శైలిలో చెప్పి అందరు చప్పట్లు కొట్టారు. కొట్టాక చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నిమిషాల్లో మాట్లాడడం ఎంత అవసరం, అరగంట సేపు చెప్పారంట. ఇది రన్నింగ్ జోక్ తెలుగుదేశం సర్కిల్స్లో. కలెక్టర్ల సమావేశంలో కూడా మీరు రాజకీయాలు కాదు విషయాల మీద ఫోకస్ చేయాలి, పథకాల మీద ఫోకస్ చేయాలని చాలాసేపు చెప్పారు. కానీ ఆయన చెప్పింది ఎక్కువ భాగం మళ్ళీ రాజకీయ భాష, మళ్ళీ ప్రజావేదిక అన్నీ అన్నీ వచ్చాయి. కాకపోతే ముగింపులో చేసిన ప్రసంగంలో మటుకు బాబుగారు మీరేనా మేమేం తక్కువనా అని కలెక్టర్లు కూడా కొంతమంది రెచ్చిపోయి వీళ్ళు కూడా ప్రసంగం, నేను నేను కూడా ఒకటి విన్నాను, ఏదైనా అద్భుతం జరుగుతున్నప్పుడు కనిపించదు, అయిపోయిన తర్వాత అది తెలుస్తుంది అని ఒక కలెక్టర్ గారు బ్రహ్మాండమైన ఇది ఇచ్చారు ప్రజెంటేషన్. ఇస్తే చంద్రబాబు నాయుడు మంచిది, మరి మీకు కూడా అర్థం కాలేదు కదా, ఇప్పుడు అద్భుతం ఇప్పుడు తెలుస్తూ ఉందని అద్భుత సృష్టికర్తగా ఆయన ఆమోదం తెలుపుతూ, అదే సమయంలో మీరు ఎక్కువగా మాట్లాడితే కుదరదు, చాలామంది వచ్చి నన్ను ఇంప్రెస్ చేయడానికి లేనిపోని అదే పనిగా చెప్తున్నారు, పని ఎంత జరిగింది, ఫలితాలు ఏమొచ్చాయి అన్నది చాలా ముఖ్యం, అది కాకుండా ఊరికనే మాట్లాడితే మటుకు నేను ఒప్పుకోనని చాలా సూటిగా రెండు మూడు కుండలు బద్దలు కొట్టి మరి అక్కడ చెప్పారని చెప్తున్నారు. వంగలపూడి అనిత గారు హోంమంత్రి, ఆమె కూడా మా దగ్గర చేద్దామంటే చేద్దాం చూద్దామంటే కాదు, నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలని. ఇలా ఒక్కొక్కరికి మంత్రుల మీద కూడా ఇద్దరు ముగ్గురు మీద ఆయన విసురులు, మీరు వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు అని చెప్పారని. దీంతోపాటు గీతోపదేశం అనండి, తారక మంత్రం అనండి, చంద్రమంత్రం అనండి, పెద్ద మాట ఒకటి చెప్పారు. మేము ఇవన్నీ చేస్తాం, నేను ప్రత్యేకంగా చేస్తాను, నేను చేసేది అప్పటికప్పుడు అర్థం కాదు, చాలామంది తప్పు పడతారు, కానీ తర్వాత తెలుస్తుంది. ఉదాహరణ కూనంనేని సాంబశివరావు నాయనకి ఇప్పుడు జ్ఞానోదయం అయింది. ఏమని, చంద్రబాబు నాయుడు అప్పుడు టూరిజమే చాలా ముఖ్యం, ఏయిజం లేదు టూరిజం అని ఆయన చెప్తే మాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు దాని సంగతి తెలుస్తుందని. మరి కూనంనేని వారికి ఎందుకు అంత నచ్చిందో నాకు తెలియదు. టూరిజం వద్దని ఎవరన్నారు అసలు? వరంగల్ ఏకశిల నగరం చూడొద్దన్నారా, విశాఖపట్నంలో బీచ్ చూడొద్దన్నారా, లేపాక్షి చూడొద్దన్నారా? ఏది ఎవరు చూడొద్దు అనలేదు నిజానికి. ఓకే, టూరిజం అనేది ఇప్పుడు దాని గొప్పతనం తెలిసిందంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ కలెక్టర్ల సమావేశంలో అవి చూసారా తెలంగాణ శాసనసభలో, నేను ఏ ఇజం లేదు, టూరిజం కమ్యూనిజం లేదంటే అప్పుడు కమ్యూనిస్ట్ నాయకులకు అర్థం కాలేదు, ఇప్పుడు జ్ఞానోదయమైందని ఒక విజయ గర్వంతో అంటే విజయోత్సాహంతో ఆయన ప్రకటన చేశారు. నిజానికి టూరిజంతోనే బతికే రాష్ట్రాలు, కాశ్మీర్ ఉదాహరణకు టూరిజం మీదే, ఆ తర్వాత టెర్రరిజం కూడా వచ్చింది, టెర్రరిజం టూరిజం కలిసి కాశ్మీర్ ఏమైందో మీరు కూడా వెళ్తారు కదా. మనం టూరిస్ట్ ప్లేసుల్లో ఎంతవరకు అవి అభివృద్ధి చెందుతాయి అందరికీ తెలుసు. టూరిజం అదనంగా తోడవుతుంది, వాల్యూ అడిషన్ అవుతుంది. సరే, ఆ విషయం పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు తారక ఇట్లాంటి పథకాలు మేము చాలా చేస్తుంటాము, ఆలస్యంగా అద్భుతం ఆవిష్కృతమైన విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. కానీ ఒకటి కదా, ఐదేళ్ళు అయిన తర్వాత మేము మళ్ళీ ఓట్ల కోసం పోతాం, మీకు ఓట్ల కోసం పోయే పని ఉండదు. కాబట్టి ఐదేళ్ళు అయిన తర్వాత ఓట్ల కోసం పోతాం కాబట్టి మాకు కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలు, జవాబుదారీతనాలు ఉంటాయి. కాబట్టి మీరు మా అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అంటే మొన్న కుప్పం వెళ్ళినప్పుడు మా వాళ్ళ పనులు చేయండి, ఇతరులు వస్తే చేయకండి అని చెప్పారంటే మా కార్యకర్తలకు చెప్పాము, అధికారులకు కాదని అప్పుడు దాన్ని కొంత సరిపెట్టారు. వైసీపీ వాళ్ళతో పరోక్షంగా ప్రత్యక్షంగా ఎవరు సంబంధం పెట్టుకున్నా మేము దాన్ని చూసుకుంటామని. కానీ అంతకుముందు రెండు వేల పది పద్నాలుగు పంతొమ్మిది మధ్య విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో జరిగినప్పుడు, సబ్ కలెక్టర్ కార్యాలయంలో అప్పుడు మీరు మానవ వాళ్ళని కూడా చూడాలి, అధికార బాధ్యత అంతా మాది అని సూటిగానే చెప్పారు. నిన్న కూడా దాన్నే ఇంకో క్లాస్లో భాగంగా గీతోపదేశం ఏంటంటే మేము ఐదేళ్లకు మళ్ళీ ఎన్నికలకు వెళ్తాం కాబట్టి మళ్ళీ మాకు ఓటు పడే విధంగా మీరు చూడాలంటే మా పనులు ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది, తప్పులు ఏమన్నా ఉంటే మీరు చేయకండి కానీ చేయండి అని.
ఓకే.
కాబట్టి చెప్పాల్సినవన్నీ. సో ఒక విధంగా పార్టీ నాయకులు, కలెక్టర్లు కూడా చంద్రబాబు నాయుడు ధోరణిలో కొంచెం మార్పు వచ్చింది, అది ఇదని. అయితే మనం పీపీ ఫోర్ పీ ఇవన్నీ చర్చించిన తర్వాత ఏంటిది మళ్ళీ అవే చెప్తున్నారే బాబు గారు అంటే ఎవరో చెప్పారు, ఆయన ఒక ముగ్గురు నలుగురితో స్పెషల్ టీం పెట్టుకున్నారు. ఈ స్పెషల్ టీం ఖాళీగా ఉండటానికి వీల్లేదు కదా, వాళ్ళలో బాగా తెలిసింది మన కుటుంబరావు గారు, ఆర్థిక సలహాదారు. ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఏవేవో స్కీమ్స్ చెప్తున్నారు, ఆయనేమో వాటిని తెచ్చి ప్రజెంట్ చేస్తున్నారు. వీటిని రాజకీయంగా కూడా ఎలా చేయటం అనేది కూడా ఒకటి వస్తుంది అంటున్నారు. కాబట్టి కలెక్టర్ల సమావేశం ఖచ్చితంగా చంద్రబాబులో ఒక మార్పును, అలాగే వెంటనే మనం ఏదో చేయకపోతే ప్రజల్లో నమ్మకం నిలబెట్టుకోవటం, ఐదేళ్ల తర్వాత ఓటు అడగటం. మీరు ఐదేళ్ల తర్వాత సంగతి ట్వంటీ ట్వంటీ నైన్ మీరు నిన్న హెడ్డింగ్ కూడా పెట్టారు, ట్వంటీ ట్వంటీ నైన్ పైన చంద్రబాబు దృష్టి అని.
అవును
అదే మళ్ళీ ముగింపులో అదే, ప్రారంభంలో అదే. ఇంకా కూననేని వారు ఏం చెప్తారో మనం చూడాలి.
సార్, ఈ పోలవరంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి పర్యటన, నిర్వాసితులను చూస్తుంటే బాధేస్తుంది, పది లక్షల చొప్పున ఇస్తున్నారు.